కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో బగ్గుమంటున్న ఎండలకు చుక్క మంచినీరు దొరకక ఇబ్బందులు పడుతూ స్వచ్ఛంద సంస్థలు గాని దాతలు గాని చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో భానుడి ప్రతాపానికి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత పది రోజులుగా వేసవి పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఏడు నుండి నలభై ఒకటి డిగ్రీల వరకు నమోదవుతూ రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఎండ వేడికి జనం భయపడి ఇళ్లకు పరిమితమవుతున్నారు. ఉదయం పదకొండు గంటలకే రోడ్లు నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఇదిలా ఉండగా ఈసారి ఏ ఒక్క స్వచ్ఛంద సంస్థ గాని ప్రభుత్వం తరపున గాని నాయకుల ఆధ్వర్యంలో గాని ఎక్కడ ఒక చలివేంద్రం కూడా ఏర్పాటు కాకపోవడం పట్ల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో ఒకటి వారంలోనే దాతలు ముందుకు వచ్చి అనేక చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేసేవారు. కానీ ఈ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీ వచ్చినా ఎక్కడ చలివేంద్రం ఏర్పాటు లేకపోవడంతో పల్లె నుండి కొమరోలు వచ్చిన ప్రజలు గుక్కెడు మంచినీటి కోసం రాష్ట్ర ప్రధాన రహదారిలో అవస్థలు పడుతున్నారు. సామాన్య ప్రజలు, చిరు వ్యాపారులు, వృద్ధులు, దాతలు చలివేంద్రాల కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. కొమరోలు సాయిబాబా ఆలయం నుండి చెక్పోస్ట్ వరకు వివిధ ప్రాంతాల్లో దాతలు ముందుకు వచ్చి మార్చి, ఏప్రిల్, మే వరకు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కొమరోలు మండల ప్రజలు, పాదచారులు, చిరు వ్యాపారులు, గ్రామాల ప్రజలు కోరుతున్నారు. ప్రజలు మంచినీటి అవస్థలు గుర్తించి దాతలు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షులు డాక్టర్ కాజావలి కోరుతున్నారు.
ఎండల తీవ్రత అతి ఎక్కువగా ఉంది. గతంలో ప్రతి సంవత్సరము మార్చి నెల మొదలు అయిందో లేదో కొమరోలు గ్రామంలోని ప్రముఖులు, రాజకీయవేత్తలు అయినా కానీ, స్వచ్ఛంద సంస్థలు, కొమరోలు గ్రామ అధికారులు, పంచాయతీ అధికారులు, పోలీసు ఎస్ఐ వారు కానీ, ఎండి వారు గారు కానీ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవారు, ప్రజల దాహార్తి తీర్చేవారు. ఇప్పుడు నీటి తాగడానికి నీళ్లు కొమరోలు గ్రామంలో చలివేంద్రంలో ఏ ఒక్కటి కూడా మార్చి ఏప్రిల్ మొదలైనా కానీ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. ప్రభుత్వం వారు కూడా స్పందించి ఎస్ఐ వారు పోలీస్ స్టేషన్ తరపు నుంచి, కొమరోలు మండల పోలీస్ స్టేషన్ తరపు నుంచి ఒక చలివేంద్రము ప్రతి ఏటా నిర్వహించేవారు. స్వచ్ఛంద సంస్థలకు, ప్రముఖులకు, కాంట్రాక్టర్లకు ప్రోత్సహించి మన ఎస్ఐ వారు ఇంతకుముందు గతంలో వచ్చి ఆయన స్వయంగా నిలబడి చలివేంద్రాలు ప్రారంభించేవారు, వేసవి దాహర్తి తీర్చేవారు. ఇప్పుడు వృద్ధులు కొమరోలు మండలానికి, కొమరోలుకి దాదాపు డెబ్బై ఎనభై గ్రామాల నుండి ప్రజలు అనునిత్యము కొమరోలు పట్టణానికి వస్తుంటారు. ప్రతి కార్యాన్ని, ప్రతి కార్యక్రమాలకు, ప్రతి పనులకు వచ్చేవాళ్ళు. వీళ్లకు తాగునీటి శోషపడిపోయి గత ఇరవై రోజుల నుంచి, నెల నుండి మా దగ్గరికి కూడా చాలామంది ఈ వేడి ఎక్కువై ఉష్ణోగ్రతలు శరీరంలో పెరిగి తల దిమ్ము హై టెంపరేచర్తో వస్తుంటే మేము గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించడం జరుగుతుంది, సెలైన్ బాటిల్ పెట్టించుకోమని. సెలైన్ బాటిల్ పెట్టించుకునేంత వరకు ఆ తీవ్రత తగ్గడం లేదు.